వెంకటబాబు ఇంటి పేరు ఎరుకుల వారండి. వారి గోత్రము కాశీ గోత్రం అంటారు.
అవునండి. కాశీ గోత్రం అండి. అవును.
కాశీ గోత్రం అంటే ఏమిటి గురువు గారు అనుకోవచ్చండి. ఇక్కడ మన ముత్యాలమ్మ తల్లి గుడి ఉంది.
అవును.
ఏదో రోజు పూజ జరుగుతుంది.
అవునండి.
అప్పుడు పొద్దుల గారిని పూజ చేస్తారు.
ఆ
పూజకు ముందు మనని గోత్రం అడుగుతారండి.
అవునండి.
పేరుకు ముందు మన గోత్రం అడుగుతారు.
ఆ ఆహా
అటువంటి గోత్రమే వెంకటబాబు గోత్రము, కాశీ గోత్రం అన్నారు. వారి నామము తులసి నామం అంటారండి.
అవును. తులసి నామన్నారు. అవునండి.
తులసి నామం అనగా ఏమిటనుకోవచ్చండి. ఈ ఆరు అన్నదమ్ములు కలిపితే ఆ నామమే తులసి నామం కింద ఏర్పడిందంటండి.
అవునమ్మా. ఓ నామ అయ్యిందండి. తులసి నామ అయ్యింది. అవును.
ఆనాడు తల్లిగారు పేరమ్మదేవి ఆరు మాసముల
తండ్రి తిమ్మరాజు గారు ఆ మధ్య రోజులు కలిసి కాపురం చేస్తుంటే ఆరు గర్భాలు ఏకశిఖరంగా జన్మలవుతున్నారు.
ఆవిడ గర్భావసమున ఎలా జరుగుతున్నారబ్బా?
ఏ విధంగానండి?
అయ్యో తులసూరే గర్భాలు మరి ఎవరు జరమరా పెద్దన్న గోవిందు సాము జనమారు. చూడండి తల్లి, నా పెద్దన్న గోవిందరావు అంటే అసలు ఎలాగుంటారో మీకు తెలుసమ్మా. ఇలా కట్టాము ఆరు మూలు పడుకుంటారండి.
ఆరు మూలపడి ఉంటారు. అవునండి.
ఇలా నిలువు తొమ్మిది పడుకుంటారు గోవిందరాజులు.
తొమ్మిది మూలపడి ఉంటారు.
అజనబాబుడు అందగాడు, ఆదిలక్ష్మి భూలక్ష్మి
ఆహా. అవునవును. కాళ్ళకాడ కాళ్ళు పడుతూ ఉంటారండి.
బంగారు కొంచెము
తలకాడ తలంబాలుగా ఉంటుంది.
ఏనాయనా
ఆయన తలగలేవా, టిక్కీలు లేవా, పానుపులు లేవా అని అడుగుతుంది మా శబరి.
ఏ శబరి?
ముసుగేసింది కదా, తోలు తీసేస్తాను ఇది అంటుంది.
ఆహా, అప్పుడు చాలా ఆయన కలగాల డిక్కెళ్ళే కదమ్మా. మొగలు కొనుక్కొచ్చేస్తారు లేకపోతే శబరి
బోల్డ్ ఉన్నాయండి మా ఇంట్లో, బోల్డ్ ఉన్నాయండి సాల్వలు అటువంటి.
నాయన కలగాల డిక్కిలు లేకాలంటండి. ఏడు కొండల వచ్చిన డబ్బంతా కూడానమ్మా ఏ రోజుకి ఆ రోజే దివి తిరుపతి వచ్చేస్తుంది.
అవునండి.
దివి తిరుపతిలోనండి పెద్దన్న గోవిందరాజులు బంగారం కొంచెముతో డబ్బంతా కొలిసి కొలిసి అలసిపోయి భగవంతుడమ్మా ముచ్చూరు సముద్ర కారిపోతుంటే బంగారు కొంచెం తలంపులుగాడి పడుకున్నాడు భగవంతుడు.
అవునవును. అవునండి.
అలాగే సెలనాడైపోయారు గోయంగా. సూర్య గర్భమున
పెద్దన్న గోవిందరాజు జన్మలయ్యారండి.
నా పెద్దన్న గోవిందరాజు జన్మించారమ్మా. అయ్యో రెండొక్క గర్భమున మరి ఎవరు జన్మహర పెండాడ రంగయ్య సాము జనమాలు. అసలు మీకు పెండాని గ్రామం ఎక్కడ ఉందో తెలుసమ్మా?
ఎక్కడుందండి?
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందండి.
అవును.
వైజాగ్ పక్కన ఉంది.
అవును.
పెండడనే గ్రామము. పెండని పుట్టారు. వీరికి ఎప్పుడు ఇచ్చిన పూజ పునస్కారాలు సంవత్సరానికి ఒక్కసారి మాత్రం
ఆయన బేరం జరుగుతూ ఉంటాయండి. ఒకేసారి ఉత్సవాలు జరుగుతాయన్నారు.
పదిహేను వేడుకలు ఉత్సవాలు జరుగుతాయి. తల్లిగారి గర్భములు ఇద్దరు నాదములు జన్మించారమ్మా.
ఇద్దరు అబ్బాయి జన్మలయ్యారు.
అయ్యో మూడొక్క గర్భాన మరి ఎవరు జలవరరా?
పాకల్లంటే ఎక్కడుందో తెలుసమ్మా?
ఎక్కడుందండి?
పిఠాపురం తాలూకులో ఉంది.
అవును,
భగవంతుడు నాయన తల్లి గారి గర్భములు
ముగ్గురు అబ్బాయి జన్మలయ్యారు.
నాలుగొక్క గర్భాన ఎవరు జనమారు జెండా పూడకరణ సము జనమారు. ఏమండి మీకు అసలు ఆ బెండపూడి అనే గ్రామం అంటే ఎక్కడుందో తెలుసా తల్లి?
ఎక్కడుందండి?
అన్నవరం వెళుతుంటే
అవి వెళ్తుంటే ఎడం భాగంగా ఉంటారు.
ఎడమ బాగా ఉంటుంది, వస్తుంటే కుడి బాగానే ఉంటుంది.
అవును, కుడి భాగాన్ని ఉంటారు. అవును,
ఏ భగవంతుడు ఎవరు కొలుస్తారా?
ఆ ఎవరు వస్తారండి?
గొప్ప దేవుడు అయ్యా, గడ్డ దేవుడు అయ్యా, గొప్పంటే బిడ్డవరా గొప్ప దేవుడువా,
గొప్ప దేవుడు అయ్యో గొప్ప దేవుడు, గొప్ప దేవుడు గొప్ప దేవుడు.
బెండపూడి దేవుణ్ణండి. ఇక్కడ డబ్బున్నవారు కొలుస్తారమ్మా, లేని వారు ఎంత డబ్బేసా కొలిసినా గాని మనకు మోక్షం కలగదండి.
అవునమ్మా, మనకు మోక్షం కలగదండి. అవునండి,
లేని వారు పదిహేను రూపాయలు వేసి దండం పెట్టుకున్నా మోక్షం కలగదటండి.
వారికే మోక్షం కలుగుతుందంట. అవునవును,
ఉన్నవారు రూపాయలు దండం పెట్టుకున్నా మోక్షం కలుగుతుందంట.
వారికి మోక్షం కలగదండి. ఆహా, గొప్ప దేవుడటండి.
డబ్బున్నవారు దేవుడండి. ఆయన భగవంతుడు డబ్బున్నవారు కొలుస్తారు.
అవునవును,
ఆయన గన్ను రూపములతో పూజలు చేస్తారా. గొప్ప దేవుడు అయ్యా, గొప్ప దేవుడు అయ్యా. కానబ్బాయి ఈ ఆరు వందల వరకు వృద్ధులు ఉన్నారంట తప్ప
పెండపూడి సాధు గారు రద్దులు.
బెండపూడి వెంకన్న వృద్ధులోకి రాలేదటండి.
అవునండి,
ఏమంటే గురువు గారు ఈ ఐదుగురు అన్నాదమ్ములకు ఊరుంది పేరుందంటున్నారు.
అవును,
బెండపూడి వెంకన్న బాబు ఊరుంది కానీ పేరు ఎందుకు లేదంటే అనుకోవచ్చమ్మా.
పేరు లేదంటున్నారు. అవునమ్మా,
బెండపూడినే గ్రామంలోనమ్మా వెంకన్నబాబు నమ్ముకున్న బస్సులు ఎవరబ్బా?
బెండపూడి సాధువు గారండి.
ఒక బెండపూడి సాధువు గారండి. ఈ సాధువు గారి గుడి ఎక్కడ ఉంటుందిరా దొర?
అవును, ఆ బెండపూడి సాధువు గారు కూడా ఊరు మయంగా ఉంటుందండి.
ఊరు మయంగా ఉంటుందండి. ఇలాగా మన ఏడుకొండవారి గుడి ఎక్కడ ఉంటుందిరా?
ఆ ఊరు చివర మూల ఉంటుందండి.
మన ఉచ్చాలంతల గుడి దగ్గర ఉన్నట్టు ఊరు చివర ఉంటుంది.
అవును,
అక్కడ ఏమో ఎవరున్నారు ఎవరు లేరు కనపడదు.
ఆ ఆ
కొండపైన ఉంటుంది. చూద్దామంటే ఏమీ కనపడదు. గుడి శిఖరం కనపడుతుంది. బయటకు వచ్చి ఎలా చూస్తేని అక్కడ దాకా వచ్చి బెండపూడి వెళ్ళి అన్నవరం వెళ్ళి చక్కగా చూద్దామని బెండపూడి వెళ్ళామనుకో, ఆటో డ్రైవర్ తీసుకెళ్లి బెండపూడి సాధు గారి గుడి గారు తిప్పేస్తాడండి.
ఆ ఆ ఆహా, అవునండి, అవునండి.
ఆయనే వెంకటబాబును దర్శనం చేసుకుంటాం.
ఆ
మా దొరగాళ్ళ ఆటోలు ఉన్నారు తెలిసిన వాళ్ళు వెళ్ళారనుకో, సాధువు గారు కాదండి వెంకన్నబాబు గుడి ఎక్కడుందన్నామనుకో, ఆ గుడిలో ఉండే సమాధానం చెప్తారు, బయటకు కూడా రారు.
తెలివైన వాళ్ళు. ఆ ఆ అవునండి, అవును,
అదిగో కొండపైన ఉంది వెళ్ళండి అంటారు. బయటకు వచ్చి చూస్తే ఏమీ కనపడదు.
ఆ
ఇలాగుంటుంది రూటు చల్ల ఎలాగ తుప్పలగా ఉంటుంది మన ఊరికి లాగే.
అవునండి,
కొండపైకి వెళ్ళి దాకా ఉండి అక్కడికి వెళ్ళి దాకా ఉండి ఎలాగెళ్ళలో తెలియదు. మా పండుగ ఆటోడు దారిలో ఎక్కడన్నా కనపడ్డాడు అనుకో, బాబు వెంకటబాబు గుడి ఎక్కడ ఉందయ్యా అని అడిగామనుకో, అది పాపం ఎక్కువ.
మరే ఆ
అది కొండపైన ఉంది వెళ్ళండి అంటారు.
వెళ్ళే అంటాడు.
అక్కడ ఏం కనపడుతుంది? ఏమీ కనపడదు.
అవునండి.
ఎదరికి వెళ్ళి దాకుండా ఎదగర కట్టకట్టలు వేసేస్తుంటే మన ముత్యాలమ్మగల గుళ్ళాగా పక్కన చిన్న సందు ఉంటుందమ్మా, అది దాటి వెళ్ళిపోతారేమో అని ముళ్ళ కంప కట్టేసి ఉంటుందన్నమాట. కట్టేసేసారు.
అవును.
అది మా దొరగల్లాంటి కుర్రలు దాటి వెళ్ళిపోతారు. ముసలోళ్ళకి ఏం వెళ్ళగలరు? వెళ్ళలేరు.
వెళ్ళలేరండి.
ఆ గేట్ ఎప్పుడో తీస్తారన్నమాట.
అవును.
భక్తులు వచ్చినప్పుడు తీసుకుని వెళ్తాడేమో మరి. ఆ ఏదోలాగా మా పొడుగుల్లాంటి కుర్రలు పైకి వెళ్ళారు అనుకో, కొండపైన చుట్టూరు పెవారి ఉంటుంది.
మర్రే. అవును.
అక్కడ కూడా కటకడ వేసేస్తుంటది. వెంకటమ్మ దర్శిద్దామంటే ఏమీ ఉండదు.
అవును.
గుడి ముందు ఒక గన్నేరు చెట్టు ఉంటుందండి. గన్నేరు చెట్టు ఎందుకు గురుగారు అనుకోవచ్చమ్మా.
అవునండి.
గన్నేరు పువ్వు అంటే చాలా ఇష్టమట బెండపూడి వెంకన్న బాబుకి.
అవునండి.
అదే కోసి పంతులు గారు వచ్చినప్పుడు దండం పెట్టుకుంటారట.
అవును.
కానురే ఇవన్నీ మరి ఎక్కడమో వచ్చి మరి బెండపూడి సాధుని దర్శిద్దామని తప్ప ఏడుకొండల వారిని దర్శించమండి.
అవునండి.
అందుచేత ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా మాలాంటి గురువులు చెప్తే బెండపూడి విగ్రహం తెలుస్తుంది తప్ప లేకపోతే ఎక్కడుందో ఎవరికో తెలియదమ్మా.
అవునండి. తెలియదండి ఎవరికి. అవునండి.
కానూరు దొరబాబు బెండపూడి సాధు గారికి మాత్రము ఎనమండుగురు భార్యలయ్యా.
నాకు
ఎరా గుండెడుస్తున్నావు సరే ఎరా
పక్కన పెట్టేసుకున్నాను. ఏంటి ఒక్క రాజుగారికి ఎనమంది భార్యలా?
ఏ
ఏమండి ఆ పక్కన పొట్టుగాడు ఉన్నాడా?
ఏ పక్కన ఈ పక్కనే ఆ ఒక భార్యను పెంచుకోవడానికి
మళ్ళీ ఏత పొట్టుగాడు ఉన్నాడా? ఆడు ఒక భార్యను పెంచుకోవడానికి పగలంతానేమో ఊరు పూడుతున్నాడు,
అరే పిండి జల్లుడు పది ఎకరాలు ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నాడు.
ఆ గురుకులు
సాయంత్రం ఏమో మన కూడా లైన్ సంబరాలు వస్తున్నాడు.
ఆ అయినా సరే
ఒక భార్యను పెంచుకోవడానికి పగలు సాయంత్రం పగలు సాయంత్రం కష్టపడినా కానీ ఒక భార్యను పెంచుకోలేకపోతున్నాడు.
కుక్క గారికి వేసిన పాట పాట వేసినా సరే సమరానికి వచ్చేస్తాను, పని మానలేదు.
మా అంటలేదు.
అయినా సరే
బెండపూడి సాధు గారికి ఎనమంది భార్యలా?
ఆయన ఎలా పోషించారనుకోవచ్చమ్మా.
అవునండి.
అంటే ఏడుకొండల వారి ఆస్తులన్నీ కూడా బెండపూడి సాధకుడు ఎండవర్లకు వచ్చేసేయట.
అవును.
ఎవరి దగ్గర వచ్చి ఎంతమంది మీద ఈ రోజుల్లో పెద్దలు అవలేము. అలాగే ఏడుకొండల వారి ఆస్తులన్నీ కూడా వారి ఎండవర్లకు వచ్చేసేయండి. అందుచేత వారు డెవలప్మెంట్ అయిపోయారు.
అవును.
నాయన బెండపూడి సాధకుడు కనబడ్డ మాట మాట వాస్తవమే, నిజమేనమ్మా.
అవునండి.
అందులో ఏడుగురు సంతానం ఉంది. అందులో ముగ్గురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలు.
అవునండి.
నాయన వారు అమెరికాలో జాబులు చేసుకుని బతుకుతున్నారు.
అవును.
తల్లి గారి గర్భమున ఎవయ్యా ఐదొక్క గర్భాన ఎవరు జనాలు యానములో వెలిసారా యాన వెంకన్న బాబు.
నలుగురు అబ్బాయి జన్మలయ్యారు.
చూడండమ్మా, యానమంటే ఎక్కడుందో మీకు తెలుసా అసలు? మన రావులపాలెము అమలాపురం నుంచి వెళితే ఒక ఎనభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
వెళ్తే
అదే జొన్నాడ ఏడుకోటి వెళితేనమ్మా యాభై రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
అవునండి.
యానమనే గ్రామంలో చుట్టారు. తల్లి గారి గర్భములు
ఐదుగురు అబ్బాయి జన్మలయ్యారు.
వాళ్ళు అరొక్క గర్భమున మరి ఎవరు జనమలరా వచ్చారు వాడా పేరు
ప్రసాదేవతేడో
ఏడాది రోజు ఏకాదశి రాడయ్యా ఎలపలతో నిన్ను నమ్ముతారు.
ఎడాది
ఈ ఆడపిల్లని ఎక్కడ ఉందో తెలుసమ్మా?
ఎక్కడుందండి?
మన రాలే రావులపాలెం దగ్గర
ఓబలందరూ తెచ్చుంది చిన్నవాడ పిల్లన్నారండి.
చిన్న వాడుకలేని గ్రహం వెళ్తూ ఉంటారు.
ఆ
ఇది ఎప్పుడు నుంచి వైద్యుల పూజ పునస్కారం నియమనిస్తున్నా కూడా సంవత్సరానికి ఒక్కసారి మాత్రము ఇప్పుడే జరుగుతున్నాయి కళ్యా కళ్యాణోత్సవాలు.
అక్కడ బేరం జరుగుతూ ఉంటాయండి. ఒకేసారి ఉత్సవాలు జరుగుతాయి. అవునండి.
అంటే అబ్బాయి, ఈ అరవై ఐదుగురు అన్నదమ్ములు ఒట్టింటారు.
ఆ ఆహా అవునవును.
మన వాడిపిల్ల దేవుడు ఆయనకు ప్రత్యేకత ఉందటండి.
ఓ ప్రత్యేకత ఉందన్నారు. అవునండి.
అంటే గురువు గారు, ఈ ఐదు అన్నదమ్ములు ఏమిటి?
ఆ ఆహా ఆ అవునమ్మా.
వాడపల్లి దేవుడు ప్రత్యేక దేవుడు అనుకోవచ్చమ్మా. ఈ ఆరుగురు అన్నదమ్ములు కూడానమ్మా ఒక రాతి గ్రహాలు శివగ్రహాలనమ్మా.
ఆ ఓ సిమెంట్ విగ్రహాలండి.
మన వాడపల్లి దేవుడు మాత్రము ఒక ఎర్ర చందనమాంతో చెక్కబడిన విగ్రహమ్మా.
అవునవును.
ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది అని మీరు అనుకోవచ్చమ్మా.
అవునవును. నీకెలా తెలిసింది? అవును.
మీరు ఎప్పుడైనా సరే వాడపిల్లలు లేదో తెలియదు.
ఆ ఆ
వాడపిల్ల గుడి ముందు ఇలాంటి గోదావరి పాయి ఉంటుందమ్మా.
అవునమ్మా.
ఆ పాయిలో కొట్టుకొచ్చింది పెద్ద ఎర్ర చంద్రపు మాను.
ఓ గంధపు మానండి. ఆ అడుగు పట్టించి.
దాన్ని తీసి వడ్డీకి పట్టించి దాన్ని విగ్రహంగా చెక్కి పెట్టారమ్మా.
ఆ అవునవును.
అందుకే వాడేపిల్లని పేరు వచ్చింది తల్లి.
ఆ
వాడేపిల్లి ఏడు సర్వాల ఏకసక్రంగా ఏలుకో మన మనస్సులో ఏది కోరుకుండా జరుగు తీరుతుందమ్మా.
అదే అవునండి.
అందుకే వాడపల్లి దేవుణ్ణి ఏళ్ళ రోజున ఏడు శనివారాలు వెంకన్న బాబు అంటున్నారు, వరాలు దేవుడు అంటున్నారు మహానుభావుని.
ఆ అవునండి. అవునండి.
వెళ్ళారమ్మా మీరు ఎప్పుడన్నా వాడపల్లి వెళ్ళారా? వెళ్ళారా?
మా సేవ వెళ్ళిందా?
మీరు వెళ్ళారా? చూసారమ్మా వాడపల్లి శనివారం మాటలు వెళ్ళారా? శనివారం మాటలు వెళ్తే కలక వైకుంఠంగా ఉంటుంది మాట. తప్పుకోవడానికి ఖాళీ లేకుండా అయిపోయింది మహానుభావుడు. అంటే ఎంత జనం వచ్చేస్తున్నారు మాట అండి.
అవునండి.
వరాల దేవుడు మహానుభావుడు. ఏడు శనివారాలు వెళ్ళాలమ్మా.
అవునండి.
ఏడు శనివారాలు కూడా ఏకచక్రంగా వెళ్ళాలి, ఏడు ప్రదక్షిణలు చేయాలి.
వెళ్ళాలి.
ఎనిమిదో వారం వెళ్ళి మన మనసులో ఏది కోరుకున్నా సరే అది కోరు జరుగుతుందమ్మా.
అదే జరుగుతుందండి. ఆ
అందుకే ఏడు రోజుల వాడపల్లి కోనసీమ తిరుపతి అయిపోయింది.
ఆ అవునండి.
నాయన ఆనాడు తలగారి పేరు ఆరు రెండు ముగ్గురు పిలిచింది.
ఓ అవును.
ఆయన గోవిందరాజు, మీద కళ్యాణం పుడుతుంది, కళ్యాణం అయితే మీరు నల్లు పుడతారు.
ఓ ఆహా ఆ ఆహా ఉండాలి, వర్షాలు ఉండాలి.
ఈ నల్లు మిమ్మల్ని పూజించాలి. ఏముండాలి? పూజ ఉండాలి. ఉపాసం ఉంటారేంట్రా అబ్బాయి?
అమ్మా ఉపవాసం అంటే ఏంటమ్మా?
ఉపాసం అంటే తెలియదురా?
తెలీదమ్మా.
ఉపాసం అంటే బాబు పొద్దున్న సాయంత్రం వరకు కూడా కటికి మంచినీళ్ళు కూడా తాగకూడదు అబ్బాయి.
ఆ ఓ నైన్టీ ఇచ్చమ్మా.
మా నాగరాజు కూడా వెళ్ళు,
టీ టీ తాగొచ్చు అంటున్నా.
అసలు తినకూడదు తాగకూడదురా.
అమ్మ కొద్ది బిర్యానీ వండుకుంది.
అరే అసలు మంచినీళ్ళు కాదు కాక అసలు ఏం ముట్టుకోకూడదు అబ్బాయి, తినకూడదు తాగకూడదురా.
ఓయ్ అసలు ఏం ముట్టుకోకూడదా? ఐదుగురు అన్నదమ్ములు ఉంటున్నారు కదా, ఇలా అందరు ఉంటున్నారా?
ఆ వాళ్ళు అడుగు
ఉంటాడు ఆడు ముందు ఉంటాడు. ఉపవాసం అంటే పిచ్చాడికి.
ఒరే నువ్వురా,
ఆడ ఉండలేడు, ఆడికి నీరసం ఎక్కువ.
ఆడికి గులుగులు మందు గులుగులు జల్లు కూడా ఉండలేదు.
ఉండలేడు బాబోయ్.
అందులో కుక్క అరిసిందంటండి. రేపు పసుంటాడు. అలాగని కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తల్లిగారి పేరు రమదేవి ఈ ఆరు కొడుకులు ఉపాసం పెట్టిందటండి. పొద్దున ఆరు గంటలు పెట్టిందంట.
అవును,
ఆరు గంటలు పెట్టి పన్నెండు పెట్టి ఒంటి గంటలు పెట్టి నాలుగు గంటలకి
పన్నెండు అయిపోయింది, ఒకటి గంట అయిపోయింది, సాయంత్రం నాలుగు గంటలు అయిపోయింది. ఆ ఏడపల్లి వెంకటరమణ కొద్దుగులో ఇంట్లో ఇంటికి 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 ఇక్కడ అది
ఇటుకలా కొడుకులు ఇటు కట్టుకుంటుందమ్మా.
ఆకలేసేస్తుందండి.
ఆకలేసేస్తుందటండి. భగవంతుడి యానపెంగన పైకి లేచారు. ఈ పూజలేమిటి, ఈ నేమిలేమిటి?
లేదు సార్, ఈ పురస్కారాలు ఏమిటి, ఈ నిష్ఠలు ఏమిటి?
ఇటు కడుపు కొట్టుకుంటే ఉపాసం ఉంటేనే దేవుడు కనపడతాడా?
అవునా లేడా?
ఎవరు దేవుడు కనపడడా? వీళ్ళంతా ఉంటే ఉన్నారు కానీ నేను ఉండలేదే బాబు.
నేను ఉండలేను బాబు.
వంటింట్లోకి వెళ్ళమ్మా, ఒట్టు మీద నా ప్రసాదం సైదానం తీసుకుని ఒక సేత తింటే లేట్ అయిపోతుంది.
అవునవును.
రెండు చెరువులో భోజనం చేసేస్తాడు పాట అని చెప్పుకుని
అబ్బా ఏ కొత్త వాళ్ళకి తినకూడదేమో మొన్న అలాగే
దగ్గొచ్చేద్ద. తల్లిగారి పేరం దేవి చూస్తుంది. నాగరాజు వెనకడిపోతావు ఎందుకంటే నాయన నాడు తల్లిగారి పేరం దేవి చూస్తుంది. కుమారా, నా వంశంలో పుట్టావా, నా గోత్రంలో పుట్టావా, నా వంశానికి తీర్ణ మచ్చ తెచ్చావు.
ఆహా అవునవును. తీరణ మచ్చ తెచ్చావు బాబు. ఆ నా వదల్లో కానీ, నా పొలంలో కానీ, నా గోతులో కానీ, అదే నా గోత్రం గోత్రం
నా ఇంట్లో గాని నా ఇంట్లో గాని నా ఊర్లో గాని గోతులోనా నా గోత్రంలో గాని నా ఉండ తగ్గడో కాదు నాయన అంటే యానం తెప్పించేసిందండి.
కాదు. దేశం ఎవరికండి?
యానములు ఎవరికి కొలుస్తారో తెలుసమ్మాయిని?
ఎవరండి?
అగ్రకుల క్షత్రియ కొలుస్తుంటారమ్మా.
అవునవును.
అగ్రకుల క్షత్రియ అనగా వారినే పల్లీలు అంటారు, వారినే మరకలు అంటారు, వారిని వడ్డీలు అంటారు, లాస్ట్ లో వారిని సూర్యవంశ రాజులు అని పిలుస్తారమ్మా.
ఆ అవును. ఆ ఆ
ఆనాడు తల్లిగారి పేరు మీద ఉంటుంది.
ఏమని?
కుమారా, ఎంత తప్పుడు పని చేసేవరా, నా మాట ఎదిరించావు, నీకు నేను శాపరంగా పెడుతున్నాను.
ఆహా అవును.
ఎలాగా తెలుసా?
ఎలాగా?
నాయన ఎనపెగల నాడు కనపడి పేరు మీద ఉంటుంది. ఒరే కుమారా, తల్లి తానాలు లేవయ్యా, ఒంటో చెయ్యదన్నాలే కాబడతారా.
ఏమని?
ఎప్పుడైనా యానం వెళ్ళారో లేదో తెలియదు కానమ్మా, యానములో ఉన్న వెంకన్న బాబును మాత్రము తీర్థం వెళ్ళి వారు ఎవరన్నా సరే ఒక దానం చేయక్కర్లేదండి, ఉపవాసం ఉండక్కర్లేదండి.
ఆహా ఆహా అవునండి. అవునమ్మా.
మనం ఏ బట్టలతో ఉన్నామో ఆ బట్టలతో వీళ్ళు దండం పెట్టుకోవాలి.
అవును.
రెండు చేతులు దండం పెడితే మోక్షం ఉన్నది నేను పెంకనికి, రెండు చేతులు దండం పెట్టాలన్నమాట అండి. అంటే మరకాళ్ళు పల్లీలు వడ్డీలు సూర్యంశ రాజులునండి. ఇప్పుడంటే యానపెంకన గుడి పడగొట్టేసారన్నమాట, కడుతున్నారన్నమాట అండి యానములోని. అంతకుముందు ఏం చేసేవారంటేనండి, అంటే ఏటకి వెళ్ళినప్పుడు యానపెంకన గుడి నుంచి వెళ్తారన్నమాట అండి.
అవునండి.
అప్పుడు వెళ్ళినప్పుడు పల్లీలు మరకలు వడ్డీలు అంటారట.
ఏమని?
నాయన యానపెంకన్న, నీ దయ వల్ల మేము గోదావరికి సముద్రానికి ఏటకెళ్తున్నాం తండ్రి.
ఆ ఆ అవును.
మా గోదావరిలో ఏటలో ఏ ప్రమాదం లేకుండా చూసి మన ఇంటికి వచ్చి మా పిల్లలతో మేము చల్లగా ఉంటే అంటే యానం బైపాస్లో అమ్ముకొచ్చిన డబ్బులు చేపల డబ్బులు అందులో కొంత డబ్బు నీకు అర్పణిస్తామంటారండి.
ఆ ఆహా ఆహా అవునండి.
అంటే శాతమ్మ యానములో ఉన్న అగ్రకుల చేతులు పల్లీలు వడ్డీలు సురంసు రాజులు నుండి ఎంతో కొంత ఉన్నవారు తప్పండి, లేనంటి వారు ఎవరు ఉండరండి యానములోని.
ఆ ఆహా లేనట్టు వారెవరు లేరండి. అవునండి.
చూద్దామంటే ఇలాంటి రేకుల చెట్లు కానీ తోటగిళ్ళు కానీ ఏముండవండి యానములోని.
ఆ అవునమ్మా.
అన్ని డాబాలు తప్ప ఎక్కడ చూసినా యానములో డాబాలే ఉంటాయండి.
ఆ
మరకళ్ళ పల్లీలు అందరి తోటగిల్లు కానీ రేకుల చెట్టు కానీ అస్సలు ఉండవండి యానపక్కన దయ వల్ల.
అవునండి. ఆ
ఎవరు చూసినా డాబాయే ఉంటుందన్నమాట అండి.
అవునండి.
ఆయన అక్కడే కనవులు ఎక్కడ కనదుక్కున ఎలా ఉన్నా కానండి యానవులు మాత్రమే పల్లీలు మరకలు వడ్డీలు సూర్ముసరాజులు అందరూ కొంత కాకపోతున్న వారే తప్ప లేనంటే వారు ఎవరో ఉండరన్నమాట నాయన దయ వల్ల.
ఆహా ఆ ఆహా అవునండి.
ఆనాడు తల్లిగారి పేరు ఏమంటుంది? ఒరే కుమారా, నా మాట గురించి తప్పుడు పని చేస్తావు కాబట్టి యానం తీర్థం ఎలా ఉంటుందో తెలుసా?
ఏమని? అవును. ఆ ఎలా ఉన్నది?
ఒక ప్యాకాడ చూడాలి యాన వెళ్ళాలమ్మా,
అవును.
ప్యాకాడ చూడాలరా యాన వెళ్ళాలి. అంటే గురుగారు పేకాట అంటున్నారు అని అనుకోవచ్చమ్మా.
గుడ్డాడనున్నారు.
ఈ యాన పెంకనికి సూర్యం అంటే చాలా ఇష్టం మాట అండి.
అవునమ్మా. ఆ అవునండి.
యానం తీర్థం అంటే అప్పుడు డెవలప్ అవ్వకుండా యానము బస్ స్టాండ్ అవన్నీ కూడానమ్మా చాలా గత్తరగా పందులు ఎన్ని దొల్లు ఉండేమాట అండి.
ఆ ఆహా అవునండి.
యానం బస్ స్టాండ్ అంతా శుభ్రం చేసి పేకాట గుండాట బాలాట రకరకాల ఆటలన్నీ కూడా ఈనాడుకు కూడా జరిగితే మాట అండి.
ఆ
యానం తీర్థం నాడు ఆయనకి ఎంతో ఇష్టం మాట అండి.
నాగరాజన్నయ్య.
బాబు నాగరాజు
లేదు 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 లేదు.
మా ముచ్చలంలో పూనేత్తనం నాయన ఆనాడు ఈనాడు కూడా ఎప్పుడు జరుగుతూ ఉంటాయన్నమాట అండి.
అదే. అవును.
ఆనాడు తల్లిగారు పేరమ్మదేవి గారు ఆనాడు తల్లిగారు సాంబారం గారు పెట్టింది కాబట్టి ఈనాడు మన కలియుగంలో తల్లులు కూడా కొడుకుని తిడతారండి.
ఆహా అవునవును. అవునండి.
తిడతామంటే నోటికి ఎంత వస్తుంది అంత మాట అనే కొడుతటండి.
ఆ అవునండి.
కొడుకుకి ఏల కాకుండా తల్లి మాట రేపన్న రోజున తగులుతుందంట.
ఆ అవును.
బాధ వచ్చి తల్లి కొడుకుని తిడతాది.
అవును.
తిట్టినప్పుడు కూడా ఎప్పుడు కొడుకుని దీవించాలంటే కానమ్మా నోటికి ఎంత వస్తే అంత మాట అనేకూడదటండి.
ఆ అవునండి. అవునండి.
తల్లి మా తల్లి మాట ఏల కాపోనా రేపన్నా తగులుతుంది మాట అండి.
ఆ అవును.
అంతేగాని కొడుకుని ఎంత మాట అంత వచ్చి మాట అనేయకూడదు.
ఆ
ఇప్పుడు మరి మన నాగరాజు ఉన్నాడు, పాపం వాళ్ళ అమ్మ ఉంది, పాపం ఏదో కష్టపడి చిన్న రేగులు వేసాడు.
అవునండి. ఆ ఉంది. ఆ
పాపం రేపు పొద్దున్న నాలుగు పిల్లలతో పెళ్ళిళ్ళు అవుతాయి, అళ్ళు వస్తాడు.
ఆ వస్తారు.
వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తాడు?
ఏం చేస్తారు చెప్పండి.
అమ్మ ఏమో గదిలో ఉంటుంది, ఇలా గది సరిపోదు.
ఆహా ఆహా
అమ్మ నీకు చిన్న తోటాకు బాగా వేస్తాడు, తోటాకు ఇంటికి వేస్తాడు, వర్షం వచ్చేద్ది.
అంతే.
అప్పుడు వాళ్ళ అమ్మ అంటది, ఎంతో కష్టపడి రేకుల చెట్టు వేసుకున్నామా, రేకుల చెట్లు తోటాకిట్లు వేసాడు అని బాధలోని నా గొలుగు అంత బాధలో కూడానంటండి
ఏమని? ఏసేమా? ఆహా
ఆ
కొడుకుని తల్లి దీవించాలంటారమ్మా. ఎంత మాట కొంత మాటనే కొడతటండి.
అవునమ్మా, అవును తల్లి,
తల్లి మాట ఈ ఏళ్ళ కాపురం రూపన్నా తగులుతుందట.
అవునవును.
ఆనాడు తల్లిగారు పేరమ్మదేవి ఈ ఆరుగురు రాజు ఒకే రాజు కూతురుని కళ్యాణం చేయాలి.
ఆహా
కాశీ వెళ్ళి ఒకే ముహూర్తం పెట్టి ఈ ఆరుగురు కొడుకే నాయన ఐదో రోజులు పెళ్ళి అమ్మమ్మగా చేసిందా, ఏడో రోజులు పెళ్ళి ఏకంగా చేసిందా.
కాశీ మహారాజు కూతుర్ని చేయించి ఓ లగ్గం పెట్టి ఐదో రోజు
అయ్యో రామ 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 వెంకటరమణ.
ఏడవ రోజు వెళ్ళి ఎలాగా చేసిందో అంగ చేసింది, ఎంగ చేసి
ఐదు ఐదు రోజులు పెళ్ళి, ఏడు రోజులు పెళ్ళి, ఎవరు రాజ్యాల వారు చెప్పింది, ఎవరు రాజ్యాల వారు వెళ్ళుకుంటున్నారు.
అవును
తల్లిగారి పేరమద పన్నెండు సమ్మల లోగుల్లోకి వెళ్ళమ్మా అతి గానంగా నిద్రపోతుంది.
అవును
భగవంతుడు చూశారు జ్యోతి రూపంలోనమ్మా ఆకాశంలో తిరుగుతున్న జ్యోతి రూపంలో తిరుగుతా తిరుగుతా నిద్రపోతున్న పేరమ్మ తల్లిని చూశారు.
అవును.
అరే ఏమిటి వీడు గర్భవాసములోని ఏడేవాణ్ణి ఏడు కొండల స్వాములు.
ఆరు గ్రబ్బాలు అమలయ్యారు. నేనే అమపోయానంటే.